Difference between Adangal, certified adangal and process to download. నమస్కారం. మన భూమి పత్రాలలో ఎక్కువగా వింటున్న రెండు పదాలు Adangal మరియు certified adangal. ఇవి రెండూ ఇంపార్టెంట్, కానీ వాటి మధ్య తేడా చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఆ డిఫరెన్స్ ని సింపుల్ గా తెలుసుకుందాం. Adangal అంటే ఏమిటి? Adangal అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ మెయింటైన్ చేసే డాక్యుమెంట్. దీనిలో భూమి యొక్క బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి. సర్వే నంబర్, ఓనర్ పేరు, land extent, type of land, cultivation details, soil type and assessment. ఇది basically informational record. Day to day land details view చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. Certified adangal అంటే ఏమిటి? Certified adangal అనేది సేమ్ Adangal డేటా, కానీ అది government seal and digital signature తో ఇష్యూ అయ్యే అఫీషియల్ కాపీ. ఇది legally valid document. Banks, courts, registration offices లో ఉపయోగించవచ్చు. అంటే సింపుల్ గా చెప్పాలంటే Adangal equal to information copy. Certified adangal equal to official and legally verified copy. Adangal online view కోసం మాత్రమే, కానీ certified adangal అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇష్యూ అయ్యే ప్రూఫ్ డాక్యుమెంట్. దాని అఫీషియల్ పర్పసెస్ కోసం సబ్మిట్ చేయొచ్చు. Step 1, open mypatta app in your mobile. Step 2, home screen లో certified adangal అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. స్టెప్ 3, మీ డిస్ట్రిక్ట్, మండల్, విలేజ్ సెలెక్ట్ చేయండి. స్టెప్ 4, మీ సర్వే నంబర్ ఎంటర్ చేయండి. Step 5, get certified copy option పై క్లిక్ చేసి ఆన్లైన్ పేమెంట్ కంప్లీట్ చేయండి. స్టెప్ 6, మీరు certified adangal PDF ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది government verified, digitally signed and legally valid document అవుతుంది. సో నెక్స్ట్ టైం మీకు ప్రాపర్టీ డాక్యుమెంట్ కావాలంటే విజిట్ mypatta app. ఇప్పటికే 4.5 లక్షలకు పైగా యూజర్లు ఇండియాలో mypatta మీద నమ్మకం ఉంచారు. 4.8 స్టార్ రేటింగ్తో వేలాది మంది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో తమ భూమి డాక్యుమెంట్లు అన్ని mypatta ద్వారానే పొందుతున్నారు.